Double three nine.
ఇంకొక పంచం నువ్వేనా? మళ్ళీ ఒకసారి మీ పేర్లు ఎందుకు రాస్తున్నాను తెలుసు?
Hmm.
ఎంఆర్ఓ సాబ్ ఐడియా ఉంది కదా, అర్థమైందా? ఒక పాప ఆల్రెడీ చనిపోయింది, వాళ్ళ మీద డాక్టర్ల మీద వీళ్ళు పిటిషన్ ఇచ్చారు, వాళ్ళ నెగ్లిజెన్సీ అని చెప్పేసి. సో వీళ్ళు పాతిపెట్టి ఉన్నారు కాబట్టి ఇక్కడనే ఇప్పుడు దాన్ని తీసుకుపోయి హాస్పిటల్ తీసుకుపోనే కుదరదు. సో అందుకే ఇక్కడనే స్పాట్ పిఎంఏ ఇక్కడనే కండక్ట్ చేస్తున్నాం. మీ ఇద్దరు పంచల ముంగట, అర్థమవుతుందా? దాని గురించి మాత్రమే వచ్చినాం. మీకు సంతకాలు కూడా తీసుకుంటాం, మీ ముందే జరుగుతుంది అంతా కూడా సంతకాలు తీసుకుంటాం. ఉన్నది కదా మాకు.
పోను పోను కేర్ చేయి, చూసుకుంటా.
మీరు ఎక్కడ? కరీంనగర్.
అంటే ఉండడం ఇక్కడ కానీ ట్రావెల్ చేయాలి చెప్పండి. ట్రావెల్ చేయడానికి ఇక్కడ ఉండడం బెటర్ కదా.
కరెక్ట్ ఏం ఫెసిలిటీస్ ఉంటాయి?
అంటే
ఏమన్నా కప్పిరా మీద?
ఎవరు బాబు నువ్వు?
అన్న నేను లోకల్ రిపోర్టర్.
నువ్వు
Local reporter.
ఏడవక ఏడవకమ్మా. సో మేము స్టార్ట్ చేసేది
వెళ్ళండి, అందరు వెళ్ళిపోండి ఇక్కడికి వెళ్ళి.
అట్లా నేను తీసుకున్న తర్వాత వాళ్ళ మీద ఉంటుంది యాక్షన్. ఒకవేళ వాళ్ళ నెగ్లిజెన్సీ ఉంటే మీరు చెప్పిన ఉస్మానియా కావచ్చు, మిగతా హాస్పిటల్ ప్రిస్క్రిప్షన్స్ అన్నీ కూడా కలెక్ట్ చేస్తున్నాం. ఓకేనా? ఆ వీడియో అట్నే పెట్టరు మీరు తీరు. ఆ వీడియో అట్నే కవర్ చేసి.
చూడండి ఒక నిమిషం, మళ్ళీ మీ పక్క జరిగితే మా స్టార్ట్ చేసుకుంటాం.
మాది ఫాజుల్ నగర్. నా పేరు గండి రాజశేఖర్, మా భార్య పేరు గీతాంజలి. మాకు పద్దెనిమిది తారీఖు నాడు బాబు పుట్టిండు శాలిని హాస్పిటల్లో. శాలిని హాస్పిటల్లో బాబు పుడితే మాకు బాబుకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉందని కానీ ఏది ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళకి నచ్చిన హాస్పిటల్కి రిఫర్ చేసుకున్నాడు. శాలిని హాస్పిటల్ ఆయన శరత్ హాస్పిటల్కి పంపించిండు. ఇట్లా వేరే హాస్పిటల్కి ఎందుకు పంపించారు సార్ అని అడిగితే, ఈ హాస్పిటల్ మంచి హాస్పిటల్, మంచి డాక్టరు, ఇక్కడ వెంటిలేటర్ సౌకర్యం ఉంది అది అని చెప్పి మమ్మల్ని అక్కడ జాయిన్ చేయించిండు. జాయిన్ చేయించిన తర్వాత మా బాబుకు లార్జ్ పీడిఏ ప్రాబ్లం ఉందని గుండె డాక్టర్ చెప్పిండు. చెప్పిన తర్వాత ఆపరేషన్ చేయాలన్నారు. దానికి మేము ఒప్పుకున్నాం. మా బాబు పద్దెనిమిది తారీఖు నాడు పుడితే పద్దెనిమిది తారీఖు నుంచి వెళ్ళి ఇరవై నాలుగు తారీఖు దాకా ఎలాంటి ట్రీట్మెంట్ అందించకుండా, ఆపరేషన్ చేయకుండా మా బాబు పట్ల నిర్లక్ష్యం వహించిండు డాక్టర్. నిర్లక్ష్యం వహించి లాస్ట్ మూమెంట్లో చేతులు ఎత్తేసి ఇక్కడ కాదు వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, బాబుకు అర్జెంటుగా ఆపరేషన్ చేయాలని మమ్మల్ని హాస్పిటల్ నుంచి వెళ్ళి గెంటేసారు. మేము నీలోఫర్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ బాబు చనిపోయిండు. మా బాబు చావుకు కారణమైన డాక్టర్ శరత్ మరియు మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మమ్మల్ని పంపించిన శాలిని హాస్పిటల్ యాజమాన్య సభ్యుడు విజయ్ కుమార్పై మాకు చట్టరీత్యా చర్యలు తీసుకొని మాకు తగు న్యాయం చేయగలరని కోరుతున్నాం. సంబంధించి టూ టౌన్ పోలీస్ స్టేషన్ కరీంనగర్లో మేము కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకొని ఈరోజు టౌన్ సిఐ గారు ఈరోజు మా గ్రామానికి వచ్చి మా బాబు శవ పరీక్షలు నిర్వహించి.